అందరికీ నమస్కారం. నా పేరు నజీర్, నేను ఆటో డ్రైవర్ని మరియు సిపిఐ గుత్తి పట్టణ సహాయ కార్యదర్శిని. మరి గుత్తి మున్సిపాలిటీ పరిధిలో ఉన్న గర్భిణీ స్త్రీల కోసం ఇరవై నాలుగు గంటలు ఉచితంగా ఆటో సదుపాయం అందుబాటులో ఉంటుంది. గర్భిణీ స్త్రీలు హాస్పిటల్కి వెళ్ళాలనుకున్న వాళ్ళు కేవలం ఒక్క ఫోన్ కాల్ చేయండి, పది నుంచి పదహైదు నిమిషాల లోపు ఆటో మీ ఇంటి దగ్గరకు వస్తుంది. మరి మీరు వెళ్ళాలనుకున్న గవర్నమెంట్ హాస్పిటల్ అయినా ప్రైవేట్ హాస్పిటల్ అయినా మిమ్మల్ని సేఫ్టీగా ఆటోలో ఎక్కించుకొని మరి హాస్పిటల్లో డ్రాప్ చేయడం జరుగుతుంది. మరి ఈ అవకాశాన్ని గుత్తి మున్సిపాలిటీ పరిధిలో ఉన్న గర్భిణీ స్త్రీలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని నేను మరీ మరీ కోరుతున్నాను. మరి ఈ అవకాశాన్ని గుత్తి మున్సిపాలిటీలో ఎవరైతే ఉన్నారో ప్రెగ్నెంట్లు వాళ్ళందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని నేను మరీ మరీ కోరుతున్నాను. మరి నేను ఉచిత సేవ కార్యక్రమాన్ని మొదలుపెట్టి దాదాపుగా రెండు సంవత్సరాలు అవుతుంది. మరి ఈ రెండు సంవత్సరాల్లో ఎంతోమందిని గర్భిణీ స్త్రీలను ఆటోలో ఎక్కించుకొని మళ్ళీ వాళ్ళు అడిగిన హాస్పిటల్లో ప్రైవేట్ కానీ గవర్నమెంట్ హాస్పిటల్లోనైనా కానీ డ్రాప్ చేయడం కూడా జరుగుతుంది. మళ్ళీ ఉచిత సేవ కార్యక్రమాన్ని కూడా ఈ మన మున్సిపాలిటీలో చేయాలని నాకు ఎప్పటి నుంచో ఉండేది. ఏదో నా కుమారుని బర్త్డే సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నేను మొదలు పెట్టడం జరిగింది. మరి ఇది పుణ్య కార్యక్రమం కాబట్టి నా వంతు నేను సేవ చేయడం జరుగుతుంది. మరి ఉచిత సేవ కోసం సంప్రదించండి double seven zero two nine eight five three six two ఈ నెంబర్కి ఫోన్ చేస్తే పది నుంచి పదహైదు నిమిషాల లోపు ఆటో మీ ఇంటి దగ్గరకు వస్తుంది. మరి మీరు వెళ్ళాలనుకున్న ఏ హాస్పిటల్లోనైనా మిమ్మల్ని సేఫ్టీగా డ్రాప్ చేయడం కూడా జరుగుతుంది. Thank you.
వస్తున్నాడు, గర్భిణీ స్త్రీలకు మంచి సేవ చేస్తున్నాడు. ఏ టైంలో అందుబాటులో ఉండి వచ్చేస్తాడు, ఫోన్ చేస్తేనే మంచి సేవ చేస్తున్నాడు. ఈ అన్నకి ప్రత్యేకమైన ధన్యవాదాలు.